ఒక వ్యక్తి బాగా చదువుకుని ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు అనుకుందాం. ఇప్పుడు ఈ ఐఏఎస్ ఆఫీసర్ అవటానికి ఎక్కడి నుంచి చదువుకెళ్ళాలి ఆ వ్యక్తి? ఎక్కడి నుంచి చదివితే బాగుంటుంది అంటారు? ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎక్కడి నుంచి చదవాలి? మొదట ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, ఏది 1 నుంచి 10 వరకు ఉంది కదా. ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ చదువుకుంటా వెళితేనే తర్వాత ఆ వ్యక్తి ఐఏఎస్ ఐపీఎస్ అవుతాడు, అవునా కదా? రైట్. ఇవన్నీ చదువుకోకుండా డైరెక్ట్గా ఐఏఎస్ ఐపీఎస్ అయిపోతారా? అలా అయిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉంటారమ్మా? ఉండరు. సరే, ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ అయిపోయాడు కాబట్టి ఇంక ఏబిసిడీలతో అఆఈలతో పని లేదు. అలా అని ఇది పని లేదు కదా, ఇంకా నాకు ఏబిసిడీలతోటి ఆలతోటి నాకు పని లేదు, ఇంకా ఈ ఎలిమెంటరీ స్కూల్లోనూ నేను హై స్కూల్లోనూ చదువుకున్న ఈ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఈ ఐఏఎస్కి ఏమీ పనిచేయదు అని దాన్ని కొట్టివేయాలా? కొట్టివేత కుదురుతుందా? కాదు. ఆ ఐఏఎస్ అవటానికి ఎక్కడి నుంచి చదువుకెళ్ళాడు? ఒకటి నుంచి చదువుకెళ్తేనే కానీ ఐఏఎస్ అవ్వలేదు. అలా అని ఒకటి నుంచి చదివాను, ఇప్పుడు నేను ఐఏఎస్ అయిపోయాను కాబట్టి ఇది ఏది పనికిరాదు, అది నాకు ఇక్కడ ఉపయోగపడతలేదు, అదంతా వేస్ట్ చదువు అని అంటాడా? అంట కదా. ధర్మశాస్త్రం కూడా అంతే. ధర్మశాస్త్రం కూడా అంతే. దేవుని యొద్దకు ఒక వ్యక్తి దేవుని యొద్దకు చేరటానికి ధర్మశాస్త్రం ఎలా ఉపయోగపడుతుందంటే, నువ్వు చేసే క్రియలో పాపముందని ధర్మశాస్త్రం చెబుతుంది. పాపాన్ని విడిచిపెట్టి కడుక్కో, పాపం వల్ల వచ్చే జీతం మరణమని ధర్మశాస్త్రం చెబుతా ఉంది. అలా అని ధర్మశాస్త్రం నీతిమంతులుగా మనల్ని చేయలేకపోయిందని ధర్మశాస్త్రము వ్యర్థము అని చెప్పకూడదు. అర్థమవుతుందా? ఇది ధర్మశాస్త్రం యొక్క మూలము యొక్క ముఖ్య ఉపదేశం. హల్లెలూయా. మరి ఏది స్థిరమైనది అని అంటే